ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. నేడు ప్రారంభమైన ఇంటర్ పరీక్షలు మార్చి పదహారవ తేదీ వరకు కొనసాగనున్నాయి. karimnagar జిల్లా వ్యాప్తంగా మొత్తంగా ముప్పై మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది విద్యార్థులు ప్రథమ, ద్వితీయ పరీక్షలకు హాజరవుతున్నారు. అయితే పరీక్షల వేళ విద్యార్థులు ఇబ్బందులు పడకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు ఘనంగా చేపట్టారు. జమ్మికుంట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సర పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. విద్యార్థులు ఉదయం ఎనిమిది గంటలకే పరీక్షా కేంద్రానికి చేరుకోగా విద్యార్థులను పోలీసులు, సెంటర్ నిర్వాహకులు తనిఖీ చేసి పరీక్షా కేంద్రంలోకి అనుమతించారు. తొమ్మిది గంటలకు ప్రారంభమైన పరీక్ష పన్నెండు గంటల వరకు ముగియనుంది. ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులు మూడు వందల ఇరవై ఆరు మంది, వొకేషనల్ విద్యార్థులు నాలుగు వందల మూడు మంది, మొదటి సంవత్సరం జనరల్ విద్యార్థులు మూడు పరీక్షా కేంద్రాల్లో మొత్తంగా ఏడు వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థులకు అలాట్ చేయగా ఆరు వందల ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు హాజరు కాగా డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు గైర్హాజరయ్యారని ప్రిన్సిపల్ తెలిపారు. పరీక్షా కేంద్రాన్ని సీఐ రవి పరిశీలించి పలు సూచనలు చేశారు. అయితే పరీక్షా కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉందని తెలిపారు. విద్యార్థులకు అసౌకర్యాలు కలగకుండా తాగునీరు, విద్యుత్ వినియోగానికి అన్ని ఏర్పాట్లు చేశారు.
ఈ రోజు నుండి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ కాలేజ్ సెంటర్స్ దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. ఈ నియర్ బై కాలేజీలో సెంటర్స్ దగ్గర ఏమున్నా కూడా జిరాక్స్ సెంటర్స్ కానీ ఎనీ ఆ బుక్ స్టాల్స్ కానీ ఏమున్నా కూడా మూసేయాల్సిందిగా కోరుచున్నాము. మేము అవే అదే విషయంలో పెట్రోలింగ్ చేస్తున్నాము. ఎలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకుండా మాకు కోఆపరేట్ చేయగలరని మనం.
గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ జమ్మికుంట నందు inter first year exams second language ప్రారంభమవుతున్నవి. సెట్ ఏ డిక్లేర్ చేశారు సార్. మా సెంటర్లో రెండు వందల పదిహేను మంది పిల్లలు ఎగ్జామ్ రాస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పరీక్ష నిర్వహించబడును. ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా పరీక్షకు అలౌ చేయబడరు. ఎటువంటి సెల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అన్ని సదుపాయాలు కల్పించబడ్డాయి.
పిల్లలు
టాయిలెట్స్ ఉన్నాయి, వాటర్ ఉంది, కరెంటు, ఫ్యాన్స్, ఎవ్రీథింగ్ ఓకే. మన సెంటర్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
ఏమైనా సీసీ కెమెరా?
కూడా ఉన్నాయి కానీ రూమ్ రూమ్ లేవు. మొత్తం మీద సెంటర్లో ఒక నాలుగు సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒకటి ఎంట్రన్స్లో ఉంది, తర్వాత క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేసే ప్లేస్లో ఉంది, తర్వాత ఆఫీస్ రూమ్లో ఉంది. హాఫ్ అన్ అవర్ ఎక్కువ ఉంటుంది కానీ మన దగ్గర ఇంతవరకు ఎవరున్నారో నాకు ఐడియా లేదు సార్, నేను గమనించలేదు. మరి వికలాంగులకు కూడా రైలింగ్ ఉన్నటువంటి మెట్లు ఉన్నాయి. తర్వాత ఒకవేళ బయటికి పైకి పంపకపోతే కిందనే కూర్చోబెట్టి రాపిస్తాం. వాళ్ళకు ఒక half an hour extra time కూడా ఇవ్వబడుతుంది.
పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు ఎలాంటి అవాంతరాలు లేకుండా ప్రారంభమయ్యాయి. రామగుండం నియోజకవర్గ పరిధిలోని ఏడు సెంటర్లో ఒక వెయ్యి ఐదు వందల ఎనభై మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. ఒక్క నిమిషం నిబంధన అమల్లో ఉండటంతో విద్యార్థులు సమయానికి పరీక్షా కేంద్రాలకు హాజరయ్యారు. పరీక్షా కేంద్రాలకు వంద మీటర్ల దూరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండటంతో పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. పరీక్షా కేంద్రాల్లో మాల్ ప్రాక్టీస్ జరగకుండా సిట్టింగ్ స్క్వాడ్తో పాటు ఇన్విజిలేటర్స్ విద్యార్థులకు పలు సూచనలు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొదటి రోజున పరీక్షను విద్యార్థులు రాశారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. మండల కేంద్రంలోని శ్రీ చైతన్య జూనియర్ కళాశాల, మోడల్ స్కూల్, మైనార్టీ గురుకుల పాఠశాలలు, అలగనూరులోని ఎస్ఆర్ కళాశాలలో సెంటర్లు నిర్వహించారు. ఆయా సెంటర్లో మొత్తంగా ఒక వెయ్యి నాలుగు వందల పదిహేడు మంది విద్యార్థులు రాయాల్సి ఉండగా ఒక వెయ్యి మూడు వందల తొంభై మూడు మంది విద్యార్థులు పరీక్షలు రాశారు.